అందరికీ నమస్కారం. కార్తీక మాసాన్ని శివునికి ప్రియమైన మాసం అని పిలుస్తారు. దీపం వెలిగించడం, స్నానం, ఉపవాసం, వ్రతం ఇవన్నీ ఈ మాసంలో అత్యంత పవిత్రమైనవి. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ కార్తీక దీపం మొదట ఎవరు వెలిగించారు, దాని వెనుక ఉన్న ఆ దేవత ఎవరు అని? ఇప్పుడు ఆ కథను మీకు షేర్ చేయబోతున్నాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఒక లైక్ ఇవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాము. ఒకసారి విష్ణువు, బ్రహ్మ ఎవరు శ్రేష్ఠుడు అని తర్కం చేసుకుంటూ ఉంటారు. ఆ సమయానికి శివుడు అనంత జ్యోతి రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ జ్యోతి మొదలు లేదు, చివరా లేదు. అది సృష్టి, స్థితి, లయం అన్నీ కలిపిన ఒకే రూపం. బ్రహ్మ పైకి వెళ్ళాడు, విష్ణువు కిందకి వెళ్ళాడు. కానీ ఎవరూ ఆ జ్యోతి అంతం తెలుసుకోలేకపోయారు. ఆ జ్యోతి ముందు పార్వతీదేవి ప్రణామం చేసింది. ఆ జ్యోతి ముందు ఆమె ఒక చిన్న దీపాన్ని వెలిగించింది. పార్వతీదేవి దీపం వెలిగించిన కథ గురించి మీకు ఇప్పుడు క్లుప్తంగా చెబుతాను. పార్వతీదేవి తన హృదయంలో భావించింది, శివుడు ఈ అనంత జ్యోతి రూపంలో ఉన్నప్పుడు దానిని నేను వెలుగుతో ఆరాధిస్తాను. ఆమె తులసీదళం, నువ్వుల నూనె ఒక దీపం తయారు చేసి ఆ అనంత జ్యోతి ముందు ఉంచి వెలిగించింది. ఆ క్షణంలో ఆకాశమంతా కాంతితో నిండిపోయింది. దేవతలు, ఋషులు, గంధర్వులు అందరూ ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. శివుడు సంతోషించి అన్నాడు, పార్వతి, నీ చేత వెలిగించిన ఈ దీపం భూలోకంలోని ప్రతి ఆత్మకు జ్ఞానజ్యోతి అవుతుంది. ప్రతి సంవత్సరం ఈ రోజు భక్తులు దీపం వెలిగిస్తే అజ్ఞానం తొలగి జ్ఞానం ప్రస్ఫుటమవుతుంది అని. ఆ రోజు కార్తీక పౌర్ణమి. అదే కార్తీక దీపం ఆచారం ప్రారంభమైన రోజు. దీపం అంటే కేవలం వెలుగు కాదు, అది మన ఆత్మలోని జ్ఞానప్రభ. దీపంలోని నూనె మన కామక్రోధాలను సూచిస్తుంది. పత్తి అంటే మన చిత్తశుద్ధి, మంట అంటే మన ఆత్మ జ్ఞానం. దీపం వెలిగించడం అంటే మనసులోని అంధకారాన్ని తగలబెట్టడం. అందుకే దీపం ముందు మనం శివాయ నమః, దీపజ్యోతి నమస్తుభ్యం అనే శ్లోకాలు చదివి ప్రార్థిస్తాము. దీపం ఎప్పుడు వెలిగించాలి? సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత. ఏ నూనెను వాడాలి? నువ్వుల నూనె లేదంటే మట్టి దీపం ఉత్తమం. ఎక్కడ వెలిగించాలి? ఇంటికి తూర్పున లేదా ఉత్తర దిశలో. దీపం ఆర్పకూడదు, అది స్వయంగా కొండెక్కాలి. ఒక కార్తీక దీపం వెలిగిస్తే వేల జన్మాల పాపాలు కరుగుతాయి. కార్తీక దీపం వెలిగించిన ఇంటికి లక్ష్మీదేవి నిత్యం వాసం చేస్తుంది. దీపం వెలిగించడం అంటే భక్తిని వెలిగించడం. శివుడు మనలోని అంధకారాన్ని తొలగించి జ్ఞాన మార్గం చూపాలని ప్రార్థిద్దాం. విన్నారు కదా ఈ కథని. మొదటిగా పార్వతీదేవి ఆ దీపాన్ని వెలిగించింది. విన్నారు కదా. ఇలాంటి మరెన్నో అద్భుతమైన ఆధ్యాత్మిక కథల కోసం, ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మన ఛానల్లో ఎన్నో ఆధ్యాత్మిక కథలు అనేవి ఉండడం జరిగింది. ఒకసారి ఎవరైనా విజిట్ అవ్వకపోతే మన ఛానల్కి వెళ్ళి విజిట్ అయ్యి ఆ కథల్ని కూడా చూస్తారని అనుకుంటున్నాను. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.